లో ఒకవైపు పేదరికం, నిరుద్యోగం, ఆకలి, దారిద్ర్యం పెరుగుతూ ఉంటే ఆ సమస్యలను పరిష్కరించే బదులు అమెరికా తమ గుత్తాధిపత్యాన్ని కాపాడుకోవటం కోసం యుద్ధోన్మాద వాతావరణాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేక దేశాల అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకొని ఈరోజు ప్రేరేపిస్తా ఉన్నారు. తమ ఆయుధాల్ని అమ్ముకొని బతకాలనేటువంటి ఒక కుట్ర ఈరోజు అమెరికా చేస్తా ఉన్నది. దీన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు పాలస్తీనా పైన దాడులు కానీ, అట్లాగే ఇజ్రాయిల్ ఈరోజు ఇరాన్ పైన చేస్తున్నటువంటి దురాక్రమణ కానీ చూస్తా ఉంటే వేలాది మంది ఈరోజు ప్రాణాలు, అమాయక ప్రజల యొక్క ప్రాణాలని బలిగొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే 56,000 మంది ఈరోజు ఇజ్రాయెల్ దాడుల మూలంగా పాలస్తీనాలో ప్రాణాలు కోల్పోయినటువంటి పసిపిల్లలు, మహిళలు, వృద్ధులు, ఈరోజు అమాయక ప్రజలు ప్రాణాలు పోతా ఉన్నాయి. ఈ యుద్ధాన్ని ఆపాలా, ప్రపంచంలో శాంతి నెలకొల్పాలా, ప్రజా సమస్యల్ని పరిష్కరించాలా, ఈ యొక్క అమెరికా సామ్రాజ్యవాద ధోరణికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం ఒక్క మాట మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అమెరికాతో వత్తాసు పలుకుతా ఉన్నాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ వెంటనే నోరు తెరవాలా, ఈ యుద్ధాన్ని ఆపేటట్టు అమెరికా మీద ఒత్తిడి తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల
కోవటానికి మొత్తం ప్రపంచంలో కూడా శాంతిని లేకుండా చేస్తానికి కొరకు అమెరికన్ సామ్రాజ్యవాదం చేస్తుంది. ఒకటే ఆయుధాలు అమ్ముకోవడమే దాని పనిగా పెట్టుకుంది. ఒక దిక్కు ప్రజలంతా ఆకలితోని నిరుద్యోగంతోనే ఉంటే దాన్ని అది కాకుండా ఒక యుద్ధోన్మాదం దాకా తీసుకుపోయి ప్రజలంతా అటువైపు మళ్లిస్తుంది. అమెరికన్ సామ్రాజ్యవాదానికి ఇక్కడ భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక్క మాట కూడా గాజాలో ఇంతకుముందు ఉన్న భారత పాలసీ ఏదైతే ఉందో పాలసీకి విరుద్ధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు దాన్ని అక్కడ అమెరికన్కు ఇజ్రాయెల్కు సపోర్ట్ చేసే పద్ధతిలో ఉంది. ఇది సరైనది కాదు. తనకంటూ ఒక పాలసీ ఉండాలి. భారతదేశం ఒక పాలసీని ఉన్నదాన్ని ఇవాళ అటు ఇటు కాకుండా నోరు మెదపకుండా ఉంటుంది. ఇది సరైనది కాదు. యుద్ధాలను ఆపాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తాం.
ఖండించండి, ఖండించండి.
ఖండించండి ఇరాన్పై అమెరికా ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని.
ఖండించండి, ఖండించండి.
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి.
పార్టీల ఐక్యత. వామపక్ష పార్టీల ఐక్యత. పీడిత ప్రజల ఐక్యత.
పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. ఖండించండి ఇరాన్ పై అమెరికా ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని, ఖండించండి అమెరికా ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని. పోరాడదాం అమెరికా ఇజ్రాయెల్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా.
ఇజ్రాయెల్ పైన చేస్తున్నటువంటి దాడులను నిరసిస్తూ నేడు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్లో ఈరోజు ఇజ్రాయెల్ విశ్వం దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా అమెరికా దేశం ఒక కుట్రపూరితంగా ఆ అమెరికాలో ఉన్నటువంటి ఆయుధాలు అమ్ముకోవడం కోసం ఈరోజు దేశాలకు దేశాలకు మధ్య తగుబెట్టే సంఘటనలు మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. మొన్నటికి మొన్న ఈ దేశంలో ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి అనేక దేశాలకు చిచ్చు పెడుతున్న పరిస్థితి. మొన్నటికి మొన్న భారతదేశానికి అదేవిధంగా పాకిస్తాన్ కూడా గొడవ పెట్టిన సంగతి మనకు తెలుసు. ట్రంప్ కనుసైగల్లోనే ఆయన్నే నేను ఈ యుద్ధాన్ని ఆపినని చెప్పేసి ప్రచారం చేసుకున్న మోడీ ఒక్క మాట మాట్లాడకపోవడం అనేది దురదృష్టకరం అని చెప్పేసి మేము వామపక్ష పార్టీలుగా భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ ఏదైతే ఇరాక్లో అణు ఆయుధాలు అని చెప్పేసి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలపైన, అక్కడ ఉన్నటువంటి వారిపైన దురుద్దేశంగా అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఇలా ఇజ్రాయెల్ ముందు పెట్టి ఇలా ప్రయోగించడము సిగ్గుచేటని చెప్పేసి సందర్భంగా వామపక్షాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. మోడీ గారు ఇప్పటికైనా నోరు విప్పి ఈ యుద్ధాన్ని ఆపాల్సిందిగా కోరాలని చెప్పేసి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత.
నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి యుద్ధోన్మాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం.
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం. ఇరాన్ పై అమెరికా ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఖండించండి. ఇరాన్ పై అమెరికా ఇజ్రాయెల్ యుద్ధాన్ని పోరాడదాం. యుద్ధం చేస్తున్నటువంటి అమెరికా ఇజ్రాయెల్ వైఖరిని నిరసిస్తూ ఇవాళ వామపక్ష పార్టీలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ధర్నా చౌరస్తాలో ఇరాన్ పైన యుద్ధం చేస్తున్నటువంటి అమెరికా అదేవిధంగా ఇజ్రాయెల్ యొక్క దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఒకవైపు మీరేమో ట్రంప్ కు మేము కన్సర్న్లో లేమని మాట్లాడుతుంటే ఆయనేమో I love you Pakistan అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. అంటే ఒకవైపుగా ఇటు పాకిస్తాన్ ని రెచ్చగొడుతూ ఇటు భారతదేశం నా స్నేహితుడు అని చెప్పేసి రెండు నాలుకల ధోరణి చేస్తూ ఇలా ఆయుధ వ్యాపారం చేస్తున్నటువంటి అమెరికాని నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము హితవు పలుకుతా ఉన్నాం. అదేవిధంగా ఇరాన్ పైన చేస్తున్నది కేవలం ఇజ్రాయెల్ మాత్రమే కాదు, అమెరికా చేస్తున్నది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, ఇవాళ ప్రపంచ పోలీసుగా చలామణి కావడంలో భాగంగా ఇవాళ అమెరికా వ్యవహరిస్తా ఉన్నది. అందులో భాగంగానే ఈ రోజు ఇరాన్ మీద దాడి చేస్తా ఉన్నది. ఈ రోజు ఇరాన్ మీద దాడి జరిగితే ఒకవైపు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు పెరిగి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగి, తద్వారా నిత్యావసర వస్తువులు, కూరగాయలు, పప్పులు, ఉప్పులు అన్ని ధరలు పెరిగే ప్రమాదం ఉన్నది. తద్వారా భారతదేశంలో మెజార్టీ ప్రజలు ఈ ధరల పెంపునకు గురయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి వెంటనే ఈ అమెరికా